కల్కి two eight nine eight A D ఈ చిత్రంపై దేశవ్యాప్తంగా హై ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. భారీ మల్టీస్టారర్ చిత్రంగా రాబోతుండడం, అలాగే ఇప్పటి వరకు రానటువంటి కథాంశంతో ఉండటంతో కల్కి ఖచ్చితంగా ప్రేక్షకుల్ని అట్రాక్ట్ చేస్తుందని సినీ పండితులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్ని చిత్ర యూనిట్ గట్టిగా చేస్తుందట. బుజ్జి గ్లిమ్స్ని తాజాగా రామోజీ ఫిలిం సిటీలో రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అలాగే మూవీ కోసం ప్రత్యేకంగా తయారు చేసిన కార్ని రివీల్ చేశారు. ఈ కారు కోసం ఏకంగా ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ టాక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మూవీలో ప్రభాస్ ఏకంగా ఆరు విభిన్నమైన పాత్రల్లో కనిపిస్తాడట. భైరవ రోల్ కాకుండా మరో ఐదు క్యారెక్టర్స్ని ప్రభాస్ చేశాడంట. సినిమాలో ఆ క్యారెక్టర్స్ సర్ప్రైజ్ ఎలిమెంట్స్గా ఉండబోతున్నాయని ప్రచారం నడుస్తుంది. కల్కి అవతారం బెస్ట్గా ఈ మూవీ కథని నాగశ్విన్ రాసుకున్నారు. అలాగే హీరో క్యారెక్టర్కి భైరవ అని పేరు కూడా పెట్టారు. మూవీకి కల్కి అని పేరుని డిసైడ్ చేయడం వెనుక ఒక బలమైన కారణం ఉందట. భైరవ పాత్ర కాకుండా కల్కి రోల్ కూడా ఈ చిత్రంలో ఉంటుందనే పా మాట చాలా కాలంగా వినిపిస్తుంది. ఇప్పుడు ఏకంగా ఆరు క్యారెక్టర్స్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంతో అనేది తెలియాలంటే చిత్ర యూనిట్ క్లారిటీ ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని చిత్ర యూనిట్ చెబుతుంది. కానీ అవేంటి అనేది పూర్తిగా రివీల్ చేయడం లేదు. ట్రైలర్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాతే అప్పుడు మూవీ కథాంశం ఎలా ఉండబోతుందనేదే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమాలో అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ కనిపిస్తున్నారు. దీపికా పదుకొనే, దిశా పటాని ప్రభాస్కి జోడీగా నటించారు. కమల్ హాసన్ ప్రతినాయకుడిగా చేశారు. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.